హనుమకొండ మండలం న్యూస్‌ఆంపేటలో వీధి కుక్కల మూకుమ్మడి దాడిలో ఏడేళ్ల బాలిక శ్రీజ తీవ్ర గాయాల పాలైంది. రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తున్న బాలికపై మూడు నుంచి నాలుగు కుక్కలు ఆకస్మికంగా దాడి చేశాయి. కుక్కలు చుట్టుముట్టి కాటు వేయడంతో భయంతో కింద పడిన శ్రీజ మెడ, చేతులు, కాళ్లపై తీవ్ర గాయాలయ్యాయి. రక్తం కారుతున్న బాలికను స్థానికులు గమనించి కర్రలతో కుక్కలను కొట్టి తరిమివేశారు. అనంతరం బాలికను వెంటనే డివైఎన్ హాస్పిటల్కు తరలించారు. వైద్యులు ఆమెకు తక్షణమే చికిత్స అందించి రేబీస్ ఇంజెక్షన్లు ఇచ్చారు. ఈ దారుణ దృశ్యాలు స్థానికంగా ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ప్రాణాపాయం తప్పిన బాలిక ఆరోగ్యం ఇంకా తీవ్రంగానే ఉందని వైద్యులు తెలిపారు.